ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం మార్చి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ రాశి ఫలితాల చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల devaprasna కార్యాలయంలో సామూహికంగా జరిపించే ఏర్పాట్లు చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధానాలు అతి తొందరలో మీకు అందజేస్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, కుటుంబ పరంగా, సామాజికంగా మీకు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన ఛాలెంజెస్ మీరు ఎదుర్కోబోతూ ఉంటారు చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఇంకా తీద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్, ఇంకా తీద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్. బాగుంటుంది, అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి, జీవితంలో మార్పులు వస్తూ ఉంటాయి. అయితే వచ్చిన మార్పు ఏ రకంగా తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏం చేస్తే మార్పులు వస్తాయి, మళ్ళీ ఆలోచించుకుంటూ ఉంటారు. ఎలా ముందుకెళ్ళాలి, ఎక్కడ ఆగాలి, ఎలా చేయాలి, కొంత తెలియని అయోమయ స్థితి ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా ఈ మార్పులు తీసుకునే ప్రయత్నంలో వెనకడుగు పడుతూ ఉంటుంది. 2 అడుగులు ముందుకేస్తే ఒక అడుగు వెనకబడిపోతూ ఉంటుంది, మూమెంట్ రాదు సరిగా. దీనికి కారణం ఏమిటి అంటే భయం, తెలియని భయం. ఇప్పుడు హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నారు, మంచి ప్యాకేజ్ వచ్చింది, బెంగళూరు వెళ్ళాలి, ఒక్కళ్ళే వెళ్ళాలి, ఫ్యామిలీ హైదరాబాద్లో ఉంటారు, నేను ఉండగలనా ఉండలేనా, ఒక్కళ్ళని తట్టుకోగలనా తట్టుకోలేనా, ఇలా భయాలు, ఆందోళనలు, వచ్చిన అవకాశాలు విడిచిపెట్టేసే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ సమస్యకు కారణం ఏంటి, ఎందువల్ల మీరు భయపడుతున్నారు, ఎందువల్ల మార్పులు తీసుకోలేకపోతున్నారు, ఇవన్నీ ఆలోచించుకుని 1-2 సార్లు నిర్ణయాలు తీసుకోండి, మంచి మార్పులు వస్తాయి. కుటుంబ వృద్ధి జరిగే నిర్ణయాలు తీసుకోండి, ఆర్థిక వృద్ధి కలిగే నిర్ణయాలు తీసుకోండి. మీకు ఉద్యోగపరంగా, వృత్తిపరంగా అన్ని రకాలు కూడా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేసే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of swords, present king of cups, future Four of wands. మీ పాస్ట్లో ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. సామాన్యంగా స్తబ్దంగా నడిచిన స్థితి. మార్పులు మీరు పెద్దగా మీరు కోరుకోరు, అలాగని రావు. వచ్చిన మార్పుల్ని మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. అంటే అనుకూలమైన మార్పు అనుకోండి తీసుకుంటారు. అంత ఎంకరేజింగ్గా లేదు, జాబ్ మార్చే కొత్త జాబ్ ఆఫర్ వచ్చింది, సేమ్ ప్యాకేజ్ సేమ్ పొజిషన్, ఎందుకు వెళ్ళడం, ఈ రకంగా ఆలోచించి మార్పులు తీసుకోరు. ప్రస్తుతంకి వస్తే మీరు కంఫర్ట్ జోన్లో ఉంటారు. చాలా విషయాల్లో ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ప్రశాంతంగా జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూలమైన కాలం. ఫ్యూచర్లో కూడా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ప్రయాణాలు, వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, కుటుంబంలో శుభకార్యాలు జరగడము, విందులు వినోదాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా బాగుంది, అనుకూలమైన కాలమే. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ లేకుండా ప్రశాంతంగా మీరు కాలం గడిపే అవకాశం ఉంటుంది. హాయిగా కాలం గడుపుతారు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండదు సమస్యలు, మనం ఓవరాల్గా మాత్రం మీకు బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? Ace of cups. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Knight of cups. కుటుంబపరంగా విషయాలు తీసుకున్నట్లయితే మీ పర్సనల్ లైఫ్లో మీకు కుటుంబపరంగా ఒక ఫైనాన్షియల్ బెనిఫిట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఊహించిన ధనలాభాలు కానీ, పెండింగ్ ఉన్న డబ్బు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా బహుమతుల రూపంలో కానీ, ఈ స్కాలర్షిప్స్ ఇలాంటి వాటిలో ఏదైనా పెద్ద అమౌంట్, ఎఫెక్టివ్ అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సామాజిక విషయాల్లో మీరు అనుకున్న పనులు ఏవి కదలికలు పెద్దగా రావు. మీరు ఏదైనా చేయాలనుకున్నా, ఎవరి చేతనైనా చేయించాలనుకున్నా కానీ పెద్దగా కదలిక ఉండదు. ప్రయత్నం చేస్తారు నామకే వాస్తే తప్ప ఊరికే హడావిడిగా ఎలాగైనా చేసేయాలి అంత దూకుడు తాపత్రయం ఉండవు. సామాన్య ప్రయత్నాల వల్ల ఫలితాలు రావని విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. గట్టిగా ప్రయత్నం చేస్తే తప్ప సామాజికంగా మీరు అనుకున్న పనులు ఏవైతే ఉంటాయో నలుగురితో కలిసి చేసే పనులు అప్పుడు కానీ మూమెంట్ మీకు రాదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Four of pentacles. Busy busy busy. మీకు ఊపిరి పీల్చే సమయం కూడా మీకు ఉండదు. కానీ మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, చేస్తే ఉపయోగం ఏమిటి, ఏమీ అర్థం కాదు. ఎప్పుడో 3 ఏళ్ల క్రితం అయిపోయిన ప్రాజెక్టుని తీసుకుని ఒకసారి మళ్ళీ చెక్ చెయ్యంటే ఆ బిల్లింగ్ అయిపోయింది, ఆ ప్రాజెక్ట్ డెలివరీ కూడా అయిపోయింది, ఇప్పుడు దాన్ని మీరు టెస్టింగ్ చేసే ఉపయోగం ఏముంది? ఇలాగా చేసే పనికి ప్రొడక్టివిటీ అవుట్పుట్ అనేది ఏమి ఉండదు. ఖాళీగా లేకుండా మేము పని చేస్తూ ఉంటారు, మీరు కూడా కాదనలేక పని చేస్తూ ఉంటారు. బిజీ బిజీ అయిపోతారు. మీకు వీక్లీ ఆఫ్లో కూడా పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ పర్వాలేదు, అది మంచిదే. మీరు ఖాళీగా ఉండకుండా పనిచేస్తూ ఉండడం మంచిదే. దాని ఫ్యూచర్లో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఉద్యోగంలో మార్పు కానీ వేరే ఊర్లో ఉద్యోగం ప్రయత్నం ఏదైనా చేస్తున్నట్లయితే అది ఫలించే అవకాశం ఉంటుంది. Change of location, change of job అవకాశం కొంతవరకు కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Eight of wands. గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం లేని వాళ్ళకి అనుకూలమైన కాలమే. గట్టిగా ప్రయత్నం చేయాలి, ఏదైనా రెఫరెన్స్లో ట్రై చేయాలి. ట్రై చేస్తే మీకు జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. టెక్నాలజీ మారాలనుకున్నా, నేచర్ ఆఫ్ జాబ్ మారాలనుకున్నా, అంటే మీరు సాఫ్ట్వేర్లో ఉన్నారు, డెవలప్మెంట్కి వెళ్ళాలి, లేదా మార్కెటింగ్కో సేల్స్కో వెళ్ళాలనుకున్నారు, ఇలాంటి పనులు ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించి అనుకూలమైన కాలం బాగుంటుంది మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది.
Page of wands. వ్యాపారం చేసే వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి కొంత స్తబ్దంగా ఉంటుంది, చెప్పుకోదగిన మార్పులు ఉండవు. మీరు ఏదైనా పని చేయాలి, ఏదైనా కొత్త యాక్టివిటీ చేయాలనుకుంటే అంత ఎంకరేజింగ్గా ఉండదు. ఇంకా వెయిట్ చేయాలి, సహాయం కోసం వెయిట్ చేయాలి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఉన్న వాళ్ళకి అనుకూలమైన కాలం కాదు. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీరు అనుకున్న దానికంటే కొంత వ్యాపారం జరుగుతుంది. సపోజ్ మీరు ఒక కోటి రూపాయల స్థలం కొన్నారు, దాన్ని కోటి 5 లక్షలు కడినా కానీ ఇచ్చేయచ్చు. కానీ 90 లక్షలు కడితే ఇవ్వలేరు కదా, 10 లక్షలు నష్టపెట్టి ఇవ్వలేరు కదా, ఎంత డబ్బు అవసరమైనా కానీ. ఈ రకంగా మీకు చికాకు చికాకుగా ఉంటుంది. సహనంతో ఉండాలి, తప్పదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 9 of pentacles. ఆర్థికంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. ఆర్థికంగా బాగానే ఉంటుంది. కోరుకున్న మనీ వస్తుంది, రొటేషన్ అవుతుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మన్. ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమీ లేవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. మగవాళ్ళకి ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవాళ్ళకి ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 6 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్ చెప్తా. సంతానపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్. మీకు మగవాళ్ళకి సంబంధించి కార్యసిద్ధి ఉంటుంది, పని పూర్తవుతుంది, పెండింగ్ పనులు పూర్తి చేస్తారు, గొడవలు నుండి గొడవలు తగ్గుతాయి. సామధాన భేద దండోపాయాలు ఎన్నో ఉపయోగించి మీరు ఎదుటి వాళ్ళని లొంగదీసుకునే ప్రయత్నం చేస్తారు, పరిస్థితులు చక్కదిద్దుకుంటారు. అనుకూలమైన కాలం. ఉద్యోగం ఉన్న వాళ్ళకి బాగుంటుంది, మగవాళ్ళకి చాలా బాగుంటుంది. ఆడవాళ్ళు మేనేజ్ చేసుకెళ్తూ ఉండాలి. మీకు పని అయిందా అంటే అయిందన్నట్టు ఉంటుంది, కానీ ఏమి మూమెంట్ ఉండదు. ఎక్కడేసిన గొంగళి అక్కడలాగే ఉంటుంది. కానీ మేనేజ్ చేసుకుని జాగ్రత్తగా మాట పడకుండా వెళ్తూ ఉంటారు మీరు, పర్వాలేదు. వైవాహిక జీవితానికి వచ్చేసరికి మీకు బంధుమిత్రులు రాకపోకలు కానీ, సంతానం వల్ల కానీ కొంత చికాకుగా ఉంటుంది. మీకు పర్సనల్ లైఫ్ మీరు స్పెండ్ చేసే అవకాశం ఉండదు. మీరు ఇద్దరు మనసు భార్యాభర్తలు మాట్లాడుకునే సమయం ఉండదు. కూర్చుని మాట్లాడుకుంటున్నా కానీ ఎప్పుడు అయిపోయినవో, డబ్బులు ఖర్చులను ఇలాంటివో మాట్లాడుకుంటూ కొంత స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. అంత స్ట్రెస్ ఫీల్ అవ్వకండి. అయిపోయిన దాని గురించి, ఖర్చు అయిపోయిన దాని గురించి గతంలో జరిగిన సంఘటనలు తవ్వుకోవడం వల్ల ఏం ఉండదు. ఉన్నదాన్ని పాజిటివ్ ఎంత ఉంది, ఫ్యూచర్లో ఎలా పాజిటివ్గా ఉండాలి, ఆ రకంగా ఆలోచించి ముందుకెళ్ళండి, బాగుంటుంది. సంతానపరమైన ఒత్తిళ్ళు ఉంటాయి. వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్ కానీ, జాబ్స్ కానీ, పెళ్లి సంబంధాలకు సంబంధించి కానీ ఏదైనా కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వీళ్ళు కూడా పిల్లలు కూడా మీకు లాస్ట్ మినిట్లో చెప్తారు, నాకు డబ్బు కావాలి, లేకపోతే ఇలా వెళ్తున్నాను, ఊరు వెళ్తున్నాను, ఇలా చేస్తున్నాను, అలా చేస్తున్నాను అని చెప్పి నోటీస్ ఇన్ఫర్మేషన్ మీకు ఏమి లేకుండా ముందుగా సడన్గా చెప్తారు. రేపు పొద్దున్న మేము ఊరు వెళ్ళాలి, వారం రోజులు బయటకు వెళ్తానని చెప్తారు. మీకు పంపడం ఇష్టం ఉండదు. పంపుతారా మాంతారా, అక్కడే కాలేజీలో చెప్పేసాను వస్తున్నాను, పేరు ఇచ్చేసాను అంటారు. మీ పంపడం మీకు ఇష్టం ఉండదు. ఎలా ఈ రకమైన ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది సంతానపరంగా. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? King of wands. మీరు జాగ్రత్తగా ఉండండి, అనవసరం మాటలు మాట్లాడద్దు, పేరెంట్స్తో గొడవ పడద్దు, అమ్మా నాన్న చెప్పకుండా ఏ పని చెయ్యొద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of pentacles. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది?
Ace of swords. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of swords. పర్వాలేదు, ముగ్గురు కూడా పర్సనల్ లైఫ్ బాగానే ఉంది. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి ఆర్థికమైన లాభాలు, చిన్న చిన్న లాభాలు, పెద్ద హెవీగా లాభాలు అంటే ఏమి ఉండవు. కొంచెం better, something is better than nothing అన్నట్టుగా ఉంటుంది. పర్వాలేదు, కార్యసిద్ధి ఉంటుంది, పనులు పూర్తవుతూ ఉంటాయి, బహుమతులు వస్తాయి, ఎప్రిసియేషన్ బాగుంటుంది, పెద్దవాళ్ళు మెచ్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ ఫ్రెషర్స్ జాబ్లో ఉన్న వాళ్ళకి అవార్డ్స్ లాంటి విధంగా వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, కొత్త ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేస్తే ఉద్యోగంలో మార్పు, వృత్తిలో మార్పు, అనుకూలమైన కాలము. చాలా సమస్యలు తగ్గిపోతే ఒత్తిళ్ళు తగ్గుతాయి, అనుకూలమైన కాలం. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కూడా బాగానే ఉంటుంది. ఎలాగైనా పని పూర్తి చేసే సామర్థ్యం ఉంటుంది మీకు. మీకు ఎంత ఫోర్స్ అయినా అప్లై చేసి మీ పని పూర్తి చేయడం ప్రయత్నం చేస్తారు. అలాగే విలువైన సమాచారాన్ని, విలువైన వస్తువుల్ని పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. దొంగల భయం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా లేకపోతే నష్టపోయే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Page of cups. వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటకాయ ఆపద ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ అని మంత్రం జపం చేసుకోండి. లేదా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, లేదా స్వామయ్యప్ప ఆరాధన కూడా చేసుకోవచ్చు. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ప్రత్యేక పరిహారం అంటే ఇది అక్కర్లేదు. మీరు చెయ్యాలి అనుకుంటే ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి ఓం తురుతురు భేతాళాయ స్వాహ అని జపం చేసుకోండి, బాగుంటుంది. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? Three of wands. మీరు కూడా భేతాళ సాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి భేతాళ జపం చేయండి, భేతాళని ఆరాధించండి. ఈ ఈశ్వరుడు యొక్క స్వరూపమే. పెండింగ్ పనులు పూర్తి చేసి పెడతాడు, బాగుంటుంది, పర్వాలేదు. మొత్తం వైవాహిక జీవితంలో చిన్న చిన్న చిక్కులు, ఇబ్బందులు కనబడుతున్నాయి. అయిపోయిన విషయాలు తవ్వుకుని కొంత అసంతృప్తికి గురయ్యే అవకాశం ఉంటుంది. సహనంతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి, పర్వాలేదు. పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది. శుభం భూయాత్.